కీర్తన గ్రంథము నలభై అధ్యాయం మొదటి వచనం. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. దేవుడు దావీదును ఎంతగానో పరీక్షించాడు. ఎన్నో విషయాల్లో ఆయన మొరపెట్టగా ఆయనకి బదులు సమాధానం అనేది ఎంతో లేటుగా వచ్చింది. ఎందుకంటే తను చేసిన అతిక్రమములు అనేకముగా ఉన్నాయి. ఇది ఈ తను చేసిన ప్రతి పాపం గురించి, తను చేసిన తప్పిదముల గురించి తను ద దేవుని కోసం ఎంతగా మొర్రపెడుతున్నాడో ఈ కీర్తన గ్రంథం ఆది నుంచి మొదటి నుంచి లాస్ట్ అధ్యాయం వరకు కూడా మనం నేర్చుకుంటాం. దావీదు తన కీర్తన గ్రంథంలో రచించాడు. ఇక్కడ నలభై అధ్యాయం వచ్చేటప్పటికి యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని. సమాధానం కొరకు ఎంతవరకు సహనంతో కనిపెట్టుకున్నాడో దావీదు వచ్చినాడు. నాడు ఇజ్రాయేలు ప్రజలు ఈ యొక్క సహనము లేకయే తన మార్గాన్ని తక్కువ సమయంలో చేరవలసిన తన మార్గాన్ని చేరలేక అరణ్య మార్గంలో నశించిపోవడం మనం చూస్తున్నాం. యోబు తన జీవితంలో సహనంతో దేవుని కొరకు కనిపెట్టుకుని ఉన్నాడు కాబట్టి ఎన్ని కష్టాలు, ఎన్ని వ్యాధులు, ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కూడా తన జీవితంలో తను నశించిపోకుండా తన జీవితాన్ని తను కోల్పోయిన ప్రతి జీవితాన్ని కూడా తను పొందుకోవడం చూస్తున్నాం. అదేవిధంగా మార్త తన అత్తగారైనటువంటి నయోమి పట్ల ఓర్పు సహనం కలిగి వేచి ఉండటం వల్ల దేవుడు తన ప్రేమను వ్యక్తపరిచి తన జీవితాన్ని నిలబెట్టాడు. ఈరోజు మనం దేవుని పట్ల ఎంతవరకు విధేయత చూపుచున్నాం, ఎంతవరకు సహనంతో ఆయన కన్ ఆయన కొరకు కనిపెట్టుచున్నాం అని మనకు మనము పరీక్షించాలని కోరుకుంటూ దావీదు తన వేచి ఉండి సహనంతో కనిపెట్టుకుని ఉండటం వల్ల ఆయన నా మొర ఆలకించెను అని అంటున్నాడు. అదేవిధంగా మనం కూడా కనిపెట్టుకుని ఉండాలని కోరుకుంటూ దేవుడి లేఖనం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.